హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మనం ఆలయాల్లో చేసే పులిహోరను అయితే చేసుకుందాం. మనం చేసే పులిహోర కంటే ఆలయాల్లో చేసే పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చేసే ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ మీరు ఈ విధంగా చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆలయంలో చేసే ప్రసాదం లానే వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందు ముందు ఎలాగో దేవీ నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఆ తల్లికి ఈ ప్రసాదాన్ని చేసి నైవేద్యంగా పెట్టండి. వీడియో చూసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. మీరు పర్ఫెక్ట్ ప్రసాదాన్ని అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ ప్రసాదం చేసుకోవటం కోసం మీరు మీ క్వాంటిటీ బట్టి ఎంత చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని బట్టి రైస్ తీసుకొని టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దానిలోనే ఫ్రెష్ వాటర్ని వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోండి. అలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవడం వల్ల రైస్ అయితే నాని దానివల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. అలాగే కొంచెం త్వరగా కూడా ఉడుకుతుంది. మనం తర్వాత కొంచెం ఉప్పుని యాడ్ చేస్తాం కాబట్టి ఇప్పుడైతే ఎయిటీ పర్సెంట్ ఉప్పును మాత్రమే వేసుకోండి. రైస్ అనేది అంటుకోకుండా ఉండటానికి మనం కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకోవడం వల్ల అంటుకోకుండా పొడి పొడిగా రైస్ ఉంటుంది. తరువాత పులిహోరలో పులుపు కోసం ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును తీసుకుని వేడి నీటిలో నానబెట్టుకుని దాన్ని గుజ్జును తీసుకోండి. తరువాత పులిహోరలో ఇంకో ఇంగ్రీడియంట్ యాడ్ చేసుకోవటానికి దానిలోనే రెండు స్పూన్ల ఆవాలు, అలాగే అల్లం చెక్క, అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోండి. మెత్తటి పేస్ట్లా అవ్వకపోతే ఆవాలు నలిగేంత వరకు మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఆవాలు అనేవి ఒగరగా ఉండకుండా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకోవటం వల్ల ఆవాలు ఒగరగా లేకుండా నార్మల్గా ఉంటాయి. మనం ఎయిటీ పర్సెంట్ ఉప్పు రైస్లో వేసుకున్నాం కదా, మిగతా ట్వంటీ పర్సెంట్ ఆవాలు గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకోండి. పులిహోరలో ఉప్పు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత పసుపుని యాడ్ చేసుకోండి. రైస్ అనేది పూర్తిగా బాయిల్ చేయకుండా నైంటీ ఎయిట్ పర్సెంట్ కుక్ చేసుకున్న తర్వాత వాటర్ని అయితే స్ట్రైన్ చేసుకోండి. రైస్ అనేది పూర్తిగా కుక్ చేసేసుకుంటే మనం పులిహోరకి చింతపండు అలాగే పోపు కలుపుతాం కదా, అప్పుడు చాలా ముద్దగా అయిపోతుంది. ఇప్పుడు చింతపండును దగ్గరగా చేసుకోవటం కోసం కళాయిని పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులను వేసుకుని ఫ్రై చేసుకోండి. మెంతులు అనేవి డార్క్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే పులిహోర ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. తరువాత చింతపండు గుజ్జు ఉంటుంది కదా, దాన్ని ఆల్రెడీ మనం తీసుకున్నాం కదా, దానిని వేసుకుని దగ్గరకు వచ్చేంత వరకు, చిక్కబడేంత వరకు కుక్ చేసుకోండి. మన పులిహోరకి ప్రసాదం పులిహోరకి ఎందుకు అంత డిఫరెన్స్ ఉంటుందంటే, మనం ఇందాక ఆవాలను గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ ఆవాలను వేయగానే ప్రసాదం పులిహోర టేస్ట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఒక్క పేస్ట్ కరెక్ట్గా చేసుకుని వేసుకుంటే కనుక మనం ఆలయంలో చేసే పులిహోర టేస్టే మన ఇంట్లో కూడా వస్తుంది. చింతపండు దగ్గరగా అవటానికి టైం పడుతుంది కదా, ఆ గ్యాప్లో మనం ఒక కడాయిని తీసుకుని దానిలోనే పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకోండి. పచ్చిమిర్చి అనేది మీకు కారం బట్టి తీసుకుని వేసుకోండి. అలాగే మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాం కదా, రైస్ను కూడా వేసుకోండి.
రైస్ను వేసుకునేటప్పుడు కరివేపాకు, పచ్చిమిర్చి కిందన వేసుకోండి, పైన రైస్ వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల కరివేపాకు, పచ్చిమిర్చి అనేది ఆ వేడికి మంచిగా మగ్గి కారం అనేది రైస్కి పడుతుంది. కొద్ది టైం గ్యాప్ ఇచ్చిన తర్వాత ఆ రైస్ మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. తర్వాత అయితే రైస్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఆలోపు చింతపండు కూడా దగ్గరగా అయింది. తర్వాత చింతపండు పులుపు అనేది పులిహోరలో డామినేట్ చేయకుండా కొంచెం బెల్లంను కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. తర్వాత మనం ఆవాలది పేస్ట్ చేసుకున్నాం కదా ఇందాక, ఆ పేస్ట్ని వేసుకుని ఒక్కసారి కలుపుకుని మొత్తం కలుస్తుంది కదా ఆ చింతపండుని ఇప్పుడు పులిహోరలో వేసుకోండి. చింతపండు అనేది వేసుకునే ముందు రైస్ అనేది చల్లారిన తర్వాతే దీన్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. చింతపండు అనేది ఎక్కడా ముద్ద లేకుండా రైస్ మొత్తానికి కలిసేలాగా కలుపుకోండి. ఒకవేళ మీకు గరిటతో అవ్వకపోతే చేత్తోనైనా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోండి. మొత్తం రైస్ చింతపండు ఇలా కలిసిన తర్వాత మళ్ళీ దీనిలో పోపు కోసం కడాయి పెట్టుకుని దానిలోనే ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలను వేసుకుని ఆవాలు అనేవి చిటపట్లాడిన తర్వాతే మిగతా ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసుకోండి. తర్వాత పల్లీలను యాడ్ చేసుకున్న తర్వాత పల్లీలను లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత శనగపప్పు, మినప్పప్పు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకోండి. మొత్తం పోపులను మరీ డార్క్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవద్దు. అది చల్లారిన తర్వాత ఆ కలర్లోనే ఉంటాయి కాబట్టి లైట్ రెడ్గా వచ్చిన తర్వాత ఫ్రై చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపులన్నీ రైస్లో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవటమే. మీరు ఇలా చేసుకుంటే అచ్చం ఆలయంలో చేసుకునే ప్రసాదం లాగే ఉంటుంది. ఆలయానికి వెళ్ళి తక్కువ తిని అన్సాటిస్ఫై అయ్యకుండా ఇంట్లోనే మంచిగా పులిహోరను చేసుకుని తినండి. అలా అని గుడికి వెళ్ళొద్దని చెప్పట్లేదు, వెళ్ళండి. మీరు ఈ పులిహోర చూసినప్పుడే అర్థమైపోతుంది ఎంత బాగుంటుంది, అలాగే ఎంత టేస్టీగా ఉంటుందో అని. మీరు ఇలా చేసుకుంటే కనుక పర్ఫెక్ట్గా రైస్ అనేది ఒకదానికి ఒకటి అంటుకోకుండా సేమ్ అట్లాంటి ఫ్లేవర్తోనే ఈ పులిహోర అనేది రెడీ అవుతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇలాంటి వెరైటీ డిషెస్ కోసం అయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye.